కేంద్రము, రాష్ట్రము రాజకీయ అభిప్రాయ భేదాలను పక్కన పెట్టి అభివృద్ధి పదంలో భుజం భుజం కలిపి పనిచేయాలని చెప్పని నేను కోరుతూ ఉన్నాను. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్కే కాదు, ఈ సలహా దేశం మొత్తానికి కూడా వర్తిస్తుంది. గెలిచిన వారిని గౌరవించండి, కలిసి పనిచేయండి. రాష్ట్రము కేంద్రము కలిసి పనిచేస్తేనే దేశం ముందుకు వెళుతున్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనందరి అజెండా ఏం కావాలంటే అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి అనే దాహం ఇవాళ దేశంలో ఉంది. యువత అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఉంది. ఆ అభివృద్ధి పదంలో జరిగే అన్ని కార్యక్రమాలకు మనందరం రాజకీయాలతో నిమిత్తం లేకుండా చేయూతనివ్వాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇక అదే దాంతోపాటు మరొక ముఖ్యమైనది, మన దేశం, మన జన్మభూమి, మన మన ఊరిని మనం డెవలప్ చేసుకుంటున్నాం. అలాగే మన మాతృ దేశాన్ని కూడా మనం రక్షించుకోవాల్సి ఉంది. దేశ రక్షణ విషయంలో రాజకీయాలకు తావు ఉండకూడదు. We should all join together to safeguard the unity and integrity of the country. Attock నుంచి కటక్ వరకు, కన్యాకుమారి కాశ్మీర్ వరకు, irrespective of caste, creed, sex, religion and region, we are Indians. India is our motherland, nation first. ఆ విధంగా ప్రతి రాజకీయ పార్టీ కూడా తన దృక్పథాన్ని అలవర్చుకోవాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను. దేశానికి ఎక్కడ ఇబ్బంది వచ్చినా, కాశ్మీర్లో కల్లోలం జరిగితే కన్యాకుమారి ఆలోచించాలా, నెల్లూరు ఆలోచించాలా, తుఫాను వస్తే దేశమంతా ఆలోచించాలా. అలా దేశభక్తి అంటే దేశంలో ఉన్నటువంటి అందరి ప్రజల పట్ల, వాళ్ళ యొక్క అభివృద్ధి పట్ల భక్తి కలిగి ఉండడం. అందుకని మన దేశ సమైక్యత విషయంలో, దేశ రక్షణ విషయంలో రాజీ పడకూడదు, రాజకీయాలు చేయకూడదని ఈ సందర్భంగా నేను అందరికీ మనవి చేస్తున్నాను. I would like to appeal all the people in the country, including political parties, let us not compromise on the security, unity of the nation. Let us not add politics to the security of the nation. That is very vital. That is paramount. It is our motherland. It is our duty to protect. We must all speak in one voice. There should not be any scope for anybody to betray the cause of the nation. పాత చరిత్ర మనకు చెబుతూ ఉంది. గజనీ గోరి యొక్క దండయాత్రల సందర్భంగా జయచంద్రుడి ఉదాహరణ మనం విన్నాం. అదేవిధంగా బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా అనేక మంది ఆ రోజు వాళ్ళతో చేతులు కలిపిన ఉదంతాన్ని మనం విన్నాం. అలాంటి వాటి నుంచి గుణపాఠం తెచ్చుకొని దేశ రక్షణ విషయంలో అందరము ఒకే మాటతో మాట్లాడాల్సి ఉంది. రాజకీయాలను ఎన్నికలకు పరిమితం చేయాల్సి ఉంది. ఎన్నికల సందర్భంగా మనం విమర్శలు చేసుకోవచ్చు, కానీ దేశ రక్షణ విషయంలో ప్రజలందరూ కూడా ఇవాళ చాలా చాలా ఆదుర్దాతో ఉన్నారు, ఆవేశంలో ఉన్నారు. దేశాన్ని సమైక్యంగా ఉండి రక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని మీ అందరికీ కూడా మనం చేస్తూ ఉన్నాను. నేను మంత్రిగా ఉన్నప్పుడు అదే చెప్పాను, అందరినీ కలుపుకునే ప్రయత్నం చేశాను. ఇవాళ ఉపరాష్ట్రపతిగా కూడా రాజకీయాలతో నిమిత్తం లేకుండా, because I'm occupying a constitutional responsibility, I call upon all political parties, M L As, M Ps, M L Cs, ministers, former ministers to join together, think together that development, uplift the people, poverty alleviation, ending the economic differences and ending the discrimination of any whatever, that should be our priority. And then development and also with the new amenities to the aspirations of the younger generation, that should be our priority. That's why uh, from this dais of Nellore, Because రాబోయే రోజుల్లో మళ్ళా ఎలక్షన్ కోడ్ వస్తుంది, నేను దాని గురించి వెంటనే మాడే అవకాశం లేదు. I appeal to all the people to have development as the core agenda of their politics, development as core agenda of their manifesto, core part of their manifesto. Development should be part of their speeches. స్పీచ్ల్లో కూడా ఇంతకుముందు ఏం జరిగింది, ఇంకా ఏం జరగలేదు, నేను వస్తే ఏం చేస్తానో దాన్ని ప్రధానంగా రాజకీయ నాయకులు ప్రజల ముందు పెట్టాలి. పెట్టేటప్పుడు ఆచరణ సాధ్యం కాని హామీలు ఇవ్వకూడదు.